IAS success story. ఉన్నత స్థానానికి చేరి మాతృమూర్తి కళ్ళల్లో ఆనందం నింపడమే లక్ష్యంగా అహర్నిశలు కష్టపడి చదివాడు. జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే యూపీఎస్సీ సివిల్స్ పరీక్షల్లో సత్తా చాటి ఉద్యోగానికి ఎంపికయ్యాడు. పట్టుదల ఉండాలేగానీ సాధించలేనిదంటూ ఏదీ లేదంటూ చెబుతున్నాడు యువ అసిస్టెంట్ కలెక్టర్ సురపాటి ప్రశాంత కుమార్. ఈ నేపథ్యంలో assistant collector Surapati Prashanth Kumar success story మీకోసం. కుటుంబ నేపథ్యం: మాది పార్వతీపురం. నాన్న బాబురావు ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యారు. అమ్మ స్వర్ణలత. ఈమె ఏఎంఎం. అన్నయ్య ప్రదీప్ మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నారు. ఎడ్యుకేషన్: నేను 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు పార్వతీపురంలో, 8 నుంచి 10 వరకు మహారాష్ట్రలో నాసిక్లో చదివా. వైజాగ్లో డిప్లొమా చేశా. హైదరాబాదులోని వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాల నుంచి 2017లో ఇంజనీరింగ్ పూర్తి చేశా. నా చిన్నప్పుడే నాన్న రోడ్డు ప్రమాదంలో, నేను 6వ తరగతి చదివేటప్పుడు రోడ్డు ప్రమాదంలో నాన్న బాబురావు మరణించారు. మా కోసం అమ్మ దుఃఖాన్ని దిగమింగి నన్ను, అన్నయ్యను కష్టపడి చదివించింది. తనకు వచ్చే జీతంతోనే మాకు ఏ లోటు లేకుండా పెంచింది. అందుకే అమ్మ కళ్ళల్లో ఆనందం నింపడమే లక్ష్యంగా కష్టపడి చదివా. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపా. అనుకున్నది సాధించి ఐఏఎస్గా ఎంపికై అమ్మకు కానుక అందించా. నేను మార్కుల కోసం ఎప్పుడూ చదవలేదు. కానీ పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. మనపై ఉన్న నమ్మకమే మనల్ని ఉన్నత స్థానానికి చేరుస్తుంది. అనుకున్నది సాధించడానికి 3 సంవత్సరాలు తీవ్రంగా కష్టపడ్డా. నేను మార్కుల కోసం ఎప్పుడూ చదవలేదు. చదివింది అర్థం అయ్యేటప్పుడు ఆ సంతోషం వేరుగా ఉంటుంది. చాలామంది డబ్బు ఉంటేనే సివిల్స్ చదవగలం, రాయగలం అనుకుంటారు. కానీ నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడినే. కష్టపడి చదివా. మనం అనుకున్నది సాధించడానికి స్పష్టమైన లక్ష్యం ఉంటే చాలు. ఈయనను చూసే సివిల్స్ వైపు వచ్చా. పార్వతీపురం మన్యం జిల్లాలో మన్యం ఐటీడీఏ పీఓగా కొంతకాలం క్రితం ఐఏఎస్ లక్ష్మీశ పనిచేశారు. పార్వతీపురం సమీపంలో ఓ కొండపై కొన్ని గ్రామాలు ఉండేవి. సరైన వైద్య సదుపాయాలు లేక అక్కడి ప్రజలు పడే బాధలు వర్ణనాతీతం. మహిళలు గర్భం ధరిస్తే ప్రసవం కోసం కొండ మీద నుంచి అవస్థలు పడుతూ కిందకు రావాల్సి వచ్చేది. అలా తీసుకొచ్చాక చాలాసార్లు మహిళలు లేదా పుట్టిన బిడ్డ చనిపోయేవారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఐఏఎస్ లక్ష్మీశ హాస్టళ్లను ఏర్పాటు చేశారు. ప్రసవానికి 3 నెలలు ఉండగానే సదరు మహిళను తీసుకొచ్చి అక్కడ ఉంచి వారితో యోగ సాధన చేయించడంతో పాటు మంచి ఆహారం అందించేవారు. దాంతో ప్రసవం తర్వాత తల్లి బిడ్డ క్షేమంగా ఉండేవారు. ఎందుకో తెలియదు, ఒకసారి లక్ష్మీశ గురించి మా అమ్మ నాకు చెప్పింది. ఓ ఐఏఎస్ తలుచుకుంటే సమాజంలో ఎంతో మార్పు తీసుకురావచ్చని వివరించింది. దాంతో నేను ఐఏఎస్ కావాలనుకున్నాను. నేను ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో శ్రీకాకుళంకు చెందిన గోపాలకృష్ణ అనే వ్యక్తి దేశ స్థాయిలో సివిల్స్ ర్యాంకులో 3వ ర్యాంకు సాధించాడు. కష్టపడితే ఎవరైనా ఏదైనా సాధించవచ్చన్న విషయం ఆయన విజయంతో నాకు బోధపడింది. ఇలా చేయడం చాలా తప్పు. వీరు అసలు పట్టించుకోవద్దు. చాలామంది విద్యార్థులు 10వ తరగతి తప్పానో, ఇంటర్ ఫెయిల్ అయ్యానో ఆత్మహత్యకు పాల్పడుతుంటారు. అలా చేయడం చాలా తప్పు. ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. నెగిటివ్గా మాట్లాడే వారిని పట్టించుకోవద్దు. మన మీద మనకు నమ్మకం ఉండాలి. నమ్మకమే ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. నేను మూడో ప్రయత్నంలో సివిల్స్ ఎంపికయ్యా. మొదటి 2 సార్లు చేసిన తప్పులన్నీ సరిదిద్దుకొని సులువుగా గట్టెక్కా. ఎలాంటి కల్మషం లేని మనుషులు వీళ్ళు. అనంతపురంలో కొన్ని నెలలుగా పనిచేస్తున్నా. జిల్లా ప్రజలు చాలా మంచివారు. ఎటువంటి కల్మషం లేని మనుషులు ఆత్మీయంగా పలకరిస్తారు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా నాకు నచ్చిన విషయం ఏమిటంటే ఎటు చూసినా పండ్ల తోటలు చూడటం.